Andhra Pradesh Union of Working Journalist APUWJ Prakasam జిల్లా విస్తృత స్థాయి సమావేశం 27వ తేదీ 8వ నెల 2024వ తేదీన మంగళవారం మార్కాపురం పట్టణంలోని SVKP degree college road Madhavi grand inn కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ జిల్లాల నూతన కమిటీల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, డోలా బాలవీరాంజనేయ స్వామి మరియు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యేలు కందుల నారాయణరెడ్డి, ముక్కు ఉగ్రనరసింహారెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి, బిఎన్ విజయ్ కుమార్, దర్శి వైపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జీలు గొట్టిపాటి లక్ష్మి, గూడూరు ఎరిక్షన్ బాబు, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు, ప్రధాన కార్యదర్శి చందు జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షత వహించినటువంటి సురేష్ గారికి, అలాగే అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారికి, ఈనాడు ఈ సమావేశానికి వచ్చిన ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి
మంచి పరిణామం ఈ పశ్చిమ ప్రాంతంలో. మరి ఈ ప్రాంతానికి మీరు వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల పట్ల కూడా ప్రతి పత్రికా విలేకరులు అవగాహన పెంచుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే ఫోర్త్ ఎస్టేట్గా చెప్పబడుతున్న మీరు ఈ అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషిస్తే ఈ వెనుకబడ్డ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఒక ఆశతో ఉన్నాము. అదేవిధంగా మీ సమస్యలు ఈ ఎన్డీఏ కూటమి ఎప్పుడూ మీకు అనుబంధంగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు సమాజంలో మీ బాధ్యత అనేటువంటిది చాలా గొప్పది. దానికోసం మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు fourth estate of the nation అని అంటారు మిమ్మల్ని అందరినీ. అటువంటి బాధ్యతాయుతమైనటువంటి దీంట్లో ఉన్నటువంటి మీరు మీ సమస్యల కోసం ఈరోజు జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, మీరందరూ కూడా ఈరోజు ఈ సమస్యలకు సంబంధించి ప్రభుత్వాల వైపు నుంచి అందవలసినటువంటి సహకారాన్ని గురించి మీ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు అన్ని రంగాల పట్ల సహృదయంతో ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రజా సమస్యలు వెలికితీసి ఈరోజు ఎవరైతే అట్టడుగు వర్గాల గొంతుక ఉందో వారి సమస్యలను కూడా మీరు రాయడం ద్వారా ప్రభుత్వాలకు కానీ సమాజానికి కానీ తెలియజెప్పేటువంటి ఒక కీలకమైన బాధ్యతలో ఉన్నటువంటి పాత్రికేయ సోదరుల యొక్క సమస్యల పట్ల కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కరించడానికి సంసిద్ధంగా ఉన్నారు. అటువంటి ప్రజా ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో వచ్చిందని తెలియజేస్తూ మా అందరికీ ఐవి సుబ్బారావు గారు చాలా ఆప్తులు. ఈరోజు వేదిక మీద జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని ఇక్కడ తీసుకొచ్చారంటే అది ఆయనతోనే సాధ్యమైంది. ఆయన అనుకుంటే అన్ని కార్యక్రమాలు నెరవేరగలిగితే ఆ చొరవ మనకి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రులు కానీ, పెద్దలు ఎంపీ గారు కానీ, మా శాసనసభ్యులందరితో ఉంది. ముఖ్యమంత్రి గారితో చర్చించగలుగుతారు, సమస్యలు పరిష్కరించగలుగుతారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ పాత్రికేయ సమస్యలు పరిష్కరించేదానికి మేమందరము కలిసికట్టుగా మీ సమస్యలను పరిష్కరించేదానికి మేము ముందుంటాం.
అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక మంచి కార్యక్రమం. జర్నలిస్ట్ యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయటం అనేది అభినందనీయం. మీ యొక్క సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ కానీ మా నాయకులు నారా chandrababu naidu గారు కానీ ఎప్పుడు కూడా మరి ప్రోత్సహిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో మీ యొక్క సంస్థని, సంక్షేమాన్ని మీకు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ.